తెలుగుదేశం పార్టీ యొక్క గెలుపు ఆ రోజు ఖరారైంది. ఆ రోజు నుంచి మరి ఇష్టారాజ్యంగా మా తెలుగుదేశం ఆఫీసుల మీద కానీ, మా తెలుగుదేశం ప్రచార రథాల మీద కానీ దాడులు చేస్తూ వారి యొక్క పిచ్చి ధోరణిలో ఉన్నారు. వారికి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమైంది. మెజారిటీ ఎంతనేది తేల్చుకోవటానికి తెలుగుదేశం పార్టీ గత కొంతకాలంగా సూపర్ సిక్స్ పథకాలతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళిందండి. ప్రజలందరూ కూడా ఆ యొక్క సూపర్ సిక్స్ ప- పథకాలని ఆహ్వానిస్తున్నారు. కానీ ఈ రోజున జగన్ చేసిన మేనిఫెస్టోలో కొత్తగా ఏం లేదండి. అతని యొక్క డొల్లతనం అనేది మేనిఫెస్టోలో బయటపడింది. ఆ మేనిఫెస్టో చూస్తే వైసీపీకి ఓటేసే ఓటర్ కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఓట్లు వేసారో ఆ ఓటర్ కానీ ఆ కేడర్ కూడా వాళ్ళకి ఓట్లు వేయలేని పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున ల్యాండ్ యాక్ట్ ఏదో ఒకటి తీసుకొచ్చాడండి. అది ఇంకా ఘోరమైన యాక్టు. రాష్ట్రంలో ఎవరి పేరు మీద ఆస్తులు లేకుండా చేసే ఆలోచనతో భయభ్రాంతులకు గురి చేయడానికి చేస్తున్నాడు. ల్యాండ్ ఎవరిదో తెలిసే ఇది కోర్టుకు లేకుండా చేశాడండి. రేపొద్దున పది మంది వచ్చి ఎవడో కబ్జా చేసుకుని రాయలసీమ నుంచో లేకపోతే కడప నుంచో వచ్చి కబ్జా చేసి రెవెన్యూ రికార్డులో వాళ్ళ పేరు రాయించేసుకొని సబ్ రిజిస్ట్రార్ చేత ల్యాండ్ వాళ్ళది అని చెప్పేస్తే వాళ్ళది అయిద్దండి. జగన్ బొమ్మ దేనికండి? పాస్ పుస్తకాల మీద జగన్ బొమ్మ దేనికండి? సర్వే రాళ్ళ మీద జగన్ బొమ్మ దేనికండి? ఏం చేయబోతున్నాడు రాష్ట్రాన్ని? ప్రజలందరూ ఆలోచించుకోవాలి. వైసీపీకి ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు ఆలోచించుకోవాలండి. అట్లానే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మన ఆస్తుల మీద మనకి మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా చేస్తున్నాడు. అట్లానే మన పాస్ పుస్తకాలు మనకి కానీ డాక్యుమెంట్స్ కానీ ఒరిజినల్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. అవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మే పదమూడవ జరగ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఓటు వేయాల్సిందిగా క్లియర్గా ప్రతి ప్రజల్ని కోరుకుంటున్నాం.